Audio Jungle. Audio Jungle.
ఊరికి ఎట్లా స్టిక్కర్ వేయాలా?
శేఖర్, నువ్వే నువ్వే శేఖర్.
ఇటు రానా, ఇటుకు రానా.
10+4 9 ఏమో.
ఈరోజు ఆంధ్ర ప్రజల భవిష్యత్ నేత, ప్రీతమ యువ నాయకులు, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారి జన్మదినాన్ని ప్రజలందరూ పండగ వాతావరణం జరుపుకుంటూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆర్భాటాలకు తోడివ్వకుండా కేవలం సేవా కార్యక్రమాలు చేయాలన్నటువంటి మా నాయకుని యొక్క పిలుపు మేరకు ఇక్కడ మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు తండోపతండాలుగా ఇంత స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణము, వారిలో ఉన్నటువంటి నారా లోకేష్ గారి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం చూస్తూ ఉంటే కనుక భవిష్యత్తులో అంటే కనుక గతంలో వారు ఈ రాష్ట్ర ప్రజలకు ఏమి ఇచ్చినారు అనేటటువంటి వాళ్ళ నుంచి వాళ్ళ కృతజ్ఞత ప్రతిబింబిస్తోంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు రాష్ట్రం అరాచకంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తే కనుక గత ప్రభుత్వంలో చంపేటటువంటి పరిస్థితుల్లో అందరూ భయపడి ఇళ్లలో ఉన్నప్పుడు నారా లోకేష్ బాబు గారు నేనున్నాను ఈ రాష్ట్రాన్ని రక్షించడానికి అని చెప్పి ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రమంతా కూడా పాదయాత్ర చేసి ప్రజలకి ఈ రాక్షసత్వాన్ని నేను నుంచి కాపాడుతాను, అలాగే మంచి భవిష్యత్తునిస్తాను అన్నటువంటి భరోసా ఇచ్చి అందుకు స్ఫూర్తిగా నిలబడ్డారు. ఆ స్ఫూర్తిని ఆసరాగా చేసుకున్నటువంటి ఆంధ్ర ప్రజలు వచ్చి తదుపరి వచ్చినటువంటి ఎన్నికల్లో ఎంతో భారీ మెజారిటీని భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రజలు ఈ కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. 164 సీట్లు, దాదాపు 92% స్ట్రైక్ రేట్తో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ మోడీ గారి ప్రభుత్వం యొక్క సహకారంతో, ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడుకి ఎంతో చేయూతనిస్తూ నవతరం యొక్క ఆలోచనలు, ఈరోజు సమాజం ఏమి కోరుకుంటూ ఉంది, ఈ నవ సమాజానికి కావాల్సినటువంటి ఆలోచనలు ప్రతిబింబించే విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందుకే కేవలం వచ్చినటువంటి 1.5 సంవత్సరంలోనే 95% చెప్పిన హామీలతో పాటు చెప్పని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అభివృద్ధి ఎటు చూసినా సాగుతూ ఉంది. అలాగే దేశంలో ప్రతి ఒక్క రాష్ట్రము, ప్రతి రాష్ట్ర ప్రజలు కూడా ఈర్ష్యపడేలా ఈరోజు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. దాదాపు 16 లక్షల కోట్ల పైకి పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చాయి. తద్వారా 17 లక్షల ఉద్యోగాలు కూడా ఇవాళ ఈ యువతకు సిద్ధంగా ఉన్నాయి. ఇటువంటి సేవ చేసి ఈ విధంగా తెలుగు ప్రజల్ని, పేదరికం లేనటువంటి సమాజాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి యువ నేతకు మద్దతు ఇవ్వడానికి ఇవాళ యువత, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం సాధిస్తూ ఉన్నారు. అంటే వారి పట్ల, వారి నాయకత్వం పట్ల ఎంత విశ్వాసము, ఎంత నమ్మకం ఉందో ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా మనము ప్రజలందరి యొక్క ఆలోచనలు మనం తెలియజేయవచ్చని తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారు IT శాఖతో పాటు విద్యాశాఖను చేపట్టిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశంలో విద్యారంగానికి ఆదర్శంగా నిలిచారు. వారు విద్యా రంగాల్లో అవసరమైనటువంటి పనులు చేసి విద్యారంగాల్లో సంస్కరణలు తీసుకొచ్చి మంచి విద్యనివ్వడమే కాకుండా బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగాలు కూడా కల్పించేదానికి తీసుకున్నటువంటి చర్యలు ముఖ్యంగా యువతను బాగా ఆకట్టుకున్నాయి. మీరు చూస్తే స్వచ్ఛందంగా యువతంతా కదిలించినటువంటి పరిస్థితి. కాబట్టి వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఎంతో అభివృద్ధికి తీసుకెళ్తుందన్నటువంటి నమ్మకము, విశ్వాసము యువతలందరిలో కూడా ఉంది. కాబట్టి వచ్చే 30 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీనే పరిపాలిస్తుంది. అన్ని దాదాపు భారతదేశంలో నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలబడుతుంది. తెలుగు జాతి ప్రజలందరినీ చూసి ప్రపంచం కూడా గర్వించే స్థాయికి తీసుకొచ్చేదానికి మా నాయకుడి సారథ్యంలో మేమంతా పని చేయడానికి ఎంతో సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. లోకేష్ గారి 43వ పుట్టినరోజు సందర్భంగా మేము 100 మందితో భారీ ర్యాలీతో, అలాగే బైక్ ర్యాలీతో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంకు పాల్గొనడం జరిగింది. జగన్మోహన్ రాజు ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు నారా లోకేష్ గారు ఎన్నో జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు IT మినిస్టర్ నారా లోకేష్ గారి 43వ పుట్టినరోజు సందర్భంగా ఒంటిమిట్ట మండలం నుంచి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో 100 మందికి పైగా బ్లడ్ డొనేషన్ చేసేదానికి వస్తున్నాము.
వెనక్కి రా, వెనక్కి రా.
అలాగే రాజంపేటలో 600కు పైగా పెద్ద సంఖ్యలో పాల్గొని బ్లడ్ డొనేషన్ జరగడం జరిగింది.